సమాజాన్ని సన్మార్గంలో నడిపించడానికి ముందుకు.
ఇంత మంచి కార్యక్రమం మనకు దొరకది.
ఈ కార్యక్రమాల ద్వారా యువతలో మంచి మార్పు వచ్చింది.
మీ ఛానల్ ఎక్కడెక్కడికో తిరిగి మీరు చేసిన ప్రోగ్రాంలు మేము చూసినామన్న.
అందరికీ నమస్తే. గత నెల రోజులుగా అర్లీ ఏలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మనం ఒకసారి చూసే ప్రయత్నం చేసే. సనాతన ధర్మం చాలా గొప్పది. ఆ ప్రతి ఒకసారి ఎవరో ఒకరు ఆధ్యాత్మిక గురువు ఈ సమాజాన్ని సన్మార్గంలో నడిపించడానికి ముందుకు పుడుతూనే ఉంటారు. అటువంటి సన్మార్గంలో నడిపించేందుకు పుట్టిన మనకు మాతాజీ శ్రీ shabhari మాతాజీ. మరి అర్లీకేలో జరుగుతున్న ఆ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏంటి, అక్కడ విశేషాలను తెలుసుకోవడానికి మనమైతే అర్లీ కేక్ అయితే వెళ్తున్నాం. అర్లీ కేక్ వెళ్ళిన తర్వాత అక్కడ విశేషాలను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం.
చిన్న పెద్ద యువత ఇలా ఆ ఊరంతా ఒక్కటైంది. తమ గ్రామంతో పాటు ఈ దేశం, ప్రపంచం సుభిక్షంగా సుసంపన్నంగా ఉండాలని తలచి గ్రామంలో అందరి సహకారంతో akhanda jyothi ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టిండ్రు. ఆ గ్రామమే ఆదిలాబాద్ జిల్లాలోని తలమడుగు మండలంలో గల arli k. తమ యువత ఆధ్యాత్మిక చింతన ద్వారా ఇతర వ్యాపకాలు దరిచేరకుండా సన్మార్గంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా నడిచేందుకు నడుం బిగించిండ్రు. అనుకున్నట్లుగానే నెల రోజుల పాటు అనేక కార్యక్రమాలు అంటే భజన, సత్సంగాలు, ధ్యానం ఇలాంటి అనేక కార్యక్రమాలు నిర్వహించిండ్రు. అక్కడికి వెళ్ళిన మమ్మల్ని ఎంతో ప్రేమతో ఆదరాభిమానాలతో మమ్మల్ని చూసుకోవడం మమ్మల్ని ఆనందింపజేసింది. ఇతర గ్రామాల ప్రజలు, భక్తులు తండోపతండాలుగా వచ్చిండ్రు. అందరికీ సరిపడా భోజన మరియు ఇతర సదుపాయాలు కూడా గ్రామస్తులు కల్పించిండ్రు. మన సనాతన ధర్మంలో చూస్తే సమాజాన్ని సన్మార్గంలో నడిపేందుకు ఎందరో మహానుభావులు జన్మించిండ్రు. ఇప్పుడు అందరినీ మంచి మార్గంలో నడిపిస్తున్న ఆ మహానుభావురాలు శ్రీ shabhari మాతాజీ. మరి ఇప్పుడు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించిండ్రు, అసలు ఈ కార్యక్రమాల వెనుక గల ఉద్దేశం ఏమిటనేది ఆ గ్రామస్తుల మాటల్లోనే తెలుసుకుందాం. ఆ విషయాలు తెలుసుకునే ముందు ఇక్కడ కొన్ని దృశ్యాలు అయితే చూద్దాం. అనేక గ్రామాల ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ akhanda jyothi కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. తమ తమ గురువులకు పాదాభివందనాలు చేస్తూ తమ భక్తిని చాటుకున్నారు ఇక్కడి భక్తులు.
సద్గురు శ్రీ shabhari మాతాజీకి జై. సార్, గత నెల రోజుల నుండి arli k గ్రామంలో akhanda jyothi, ఇది లాస్ట్ ఇయర్ దేవాపూర్లో ఉండే, అక్కడి నుండి మేము అలానే ఒక మా గ్రామస్తులందరం ఒక వంద సార్లు రిక్వెస్ట్ చేస్తే ఇక్కడికి మాకు కలశం ఇవ్వడం జరిగింది. అయితే సంవత్సరం నుండి మా గ్రామస్తులందరూ కంకణ బద్దులై ఈ కార్యక్రమాన్ని చిన్న గ్రామమైన డబ్బుల పరంగా కొంచెం ఇబ్బంది ఉన్నా కానీ, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం మనకు దొరకది, ఖచ్చితంగా మనం చేసుకుందాం. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కానీ ఏదన్నా పనులు పక్కన పెట్టి ఈ ఇయర్ ఈ సంవత్సరం ప్రత్యేకంగా దీనిని మనం సక్సెస్ చేసుకుందాం. ఎందుకంటే ఇది చాలా పెద్ద కార్యక్రమం. ఈరోజు అంటే ఒక నెల రోజుల నుంచి ప్రతిరోజు ఒక వెయ్యి మందికి అన్నదానం, ఎంత మంది వచ్చినా ప్రతి ఒక్కరికి అన్నదానం కల్పించడం జరిగింది. యువకులందరూ, మహిళలు, మహిళా మూర్తులు ప్రతి ఒక్కరూ అందరూ నెల రోజులు చేనుకోకుండా ఇలాంటి పనులు చేసుకోకుండా మొత్తం గ్రామానికి నిమగ్నమై ప్రతి ఒక్కరు ఇక్కడ ఉండి ఏకధాటిగా పనిచేసి ప్రతి ఒక్కరు నెల రోజులు సహకరించి ఇవాళ ఇవాళకి గత నెల ఆ ఐదో తారీఖు మొదలు పెట్టుకుంటే ఈ నెల ఇవాళ నాలుగో తారీఖు వరకు కూడా అంతే కష్టపడి పనిచేస్తూ ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిండ్రు. కార్యాలు కొంతమంది పెద్దలు వచ్చి సత్సంగాలు, భజన కార్యక్రమాలు, కీర్తనలు, వారి వారి సందేశాలు తెలిసినాయి. ప్రతి ఒక్కటి ఒక ఐదు వందల మంది కార్యక్రమం రోజు ఉండేది అన్న. ఆ భజనలు, సంకీర్తనలు ప్రతి ఒక్కరు వచ్చి పొద్దున ఆ ఎనిమిది గంటల నుండి స్టార్ట్ అయితే మధ్యాహ్నం రెండు గంటల వరకు ఆ ప్రోగ్రాం నడిపించుకునేవారు. దాని తర్వాత అన్నదానం ఉంటుండే. అన్నం తిన్న తర్వాత కూడా మన సాయంత్రం వరకు కార్యక్రమాలు జరుగుతూనే ఉంటుండే. మా పెద్దల సూచనకు ఇట్లాంటి కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు జరపడం వలన యువత కొంచెం చెడు మార్గం నుంచి మంచి మార్గం వచ్చి ఇట్లాంటి మార్గంలో నడుచుకుంటారని చెప్పి భావించి చేసిన కార్యక్రమం. దీని అందరికీ మీ సహకారం, గ్రామస్తుల సహకారం, చుట్టుపక్కల ఉన్న యాభై గ్రామాల సహకారంతో ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మా arli k గ్రామం అంటే తెలియని వాళ్ళు ఉన్నారు ఎందరో మంది. చాలా మారు మారుమూల గ్రామం, చిన్న గ్రామం. మీ యూట్యూబ్ ఛానల్లో అప్పుడప్పుడు మేము మీరు చాలా చాలా మీ మీ ఛానల్ ఎక్కడెక్కడికో తిరిగి మీరు చేసిన ప్రోగ్రాంలు మేము చూసినామన్నా. కొంతమంది పిల్లలు మిమ్మల్ని రమ్మని చెప్పి రిక్వెస్ట్ చేస్తే మీ గ్రామ యువకుల ద్వారా మీ నంబర్ తీసుకొని మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు రావడం మాకు చాలా గర్వకారణం, సంతోషం అన్న. Thank you, ధన్యవాదాలు.
కార్యక్రమం అనే కార్యక్రమం పూజ్య పరమహంస సచ్చిదానంద సద్గురు శ్రీ shabhari mata ఈ ఈ కార్యక్రమాన్ని నలభై సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది. ఆమె అప్పుడే ఆలోచించి హిందూ ధర్మాన్ని కాపాడాలి, హిందూ ధర్మాన్ని ప్రచారంలో భాగంగా ఆమె శ్రావణ మాసంలో akhanda jyothi అని మొట్టమొదటిసారిగా బోత్ గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ ఈ నిర్వహించడంలో భాగంగా మన ఆదిలాబాద్ జిల్లాలో మరియు అక్కడ మహారాష్ట్ర మరియు నిజామాబాద్ డిస్టిక్, కరీంనగర్ డిస్టిక్ కలిపి ఒక శబరిమాత ఆశ్రమాలు వందకు పైగా ఉంటాయి. ఈ వంద ఆశ్రమాల్లో akhanda jyothi నిర్వహిస్తారు. ముఖ్యంగా ఎక్కువ పెద్ద మొత్తంలో మన ఆదిలాబాద్ జిల్లా, మన పరిసర పరిసర రాష్ట్రమైన మహారాష్ట్రలోనే ఎక్కువగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇందులో భాగంగా మాకు గత పోయిన ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ akhanda jyothi కార్యక్రమాన్ని నిర్వహించాము. ఇప్పుడు మాకు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఈ శబరిమాత ఈ మా భాగ్యం కలిగించింది కలిగించింది. ఈ ఈ ఈ కార్యక్రమము మా గ్రామం అంతటా ఒక పండగ వాతావరణం. పండగ వాతావరణం అంటే అసలు మేము చెప్పలేని ఆనందం మాకు. అప్పటి నుంచి నెల రోజుల నుంచి ప్రతిరోజు ఈ రోజు వరకు కనీసం నెలలో యాభై వేల మంది భక్తులు ఈ akhanda jyothini సందర్శించుకున్నాం. akhanda jyothi అంటే ఏంటి, akhanda jyothi అంటే ఏమి అని అందరికీ సందేహం రావచ్చు. akhanda jyothi అంటే శ్రావణ మాసం మొత్తం ఒక జ్యోతిని వెలిగించి దాన్ని నిర్విరామంగా కొనసాగిస్తూ దానితో పాటు akhanda నామస్మరణ అంటే అక్కడ ఒక దీక్షా పరులు ఉంటారు, రెండు జంటలు ఉంటాయి. వాళ్ళు పన్నెండు ఇరవై నాలుగు గంటలు నిర్విరామంగా ఈ ధ్యానం చేయడం జరుగుతుంది. ధ్యానం అంటే మెడిటేషన్. మెడిటేషన్ని మనం ఆ ఆ భాషలో ధ్యానం అంటాం. ఈ మెడిటేషన్ చేయడం ద్వారా మనకు ఆరోగ్య సమస్యలు కానీ ఏమన్నా అయితే అని అప్పుడే పూజ్య శబరిమాత ఆలోచించి కార్యక్రమాన్ని అప్పుడే ముందుకు తీసుకుపోయింది. ఈ కార్యక్రమంలో మా గ్రామం మా గ్రామం కాకుండా పరిసర వంద గ్రామాల ప్రజలు దానికి రావడం జరిగింది. రోజు వేలాది మందికి అన్నదానము మరియు మన భజన సంకీర్తనలు ఒక శ్రావణ మాసం మొత్తం ఒక పండగ కోలాహల మాత్ర జరిగింది. ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే ఈ శ్రావణ మాసం మొత్తం మాంసం కానీ మద్యం కానీ ఎలాంటివి సేవించకుండా మరియు ఎంతో భక్తి నిష్ఠలతోటి మా గ్రామం అంతా ఏకతాటిపై ఉండి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినాం. ఈ సక్సెస్ చేయడంలో మనం మా పాత్ర ఎంతుందో వచ్చిన భక్తుల పాత్ర కూడా అంతే ఉన్నది. చిన్న పిల్లలకు కూడా ఈ చిన్న పిల్లల కాడికి సేవాభావం కలిగింది. ఈ దా ఈ దాంతో మా గ్రామానికి ఎంతో సుఖశాంతులు సంతోషాలు ఉంటాయి. మా మెయిన్ ముఖ్యంగా యువత పెడదరిని పాడకుండా భక్తిలో మునిగి ఈ హిందూ ధర్మం గురించి, హిందుత్వం గురించి కూడా వాళ్లకు అవగాహన కలిగించడము మరియు పబ్లిక్లో భక్తి భావన కలిగించడము, దీని ద్వారా మన దేశానికి, రాష్ట్రానికి, జిల్లాని జిల్లాకు కూడా మంచి జరుగుతుంది. ఈ మంచి జరగడానికే ఈ akhanda jyothi ఏ ఒక్కరి కార్యక్రమం కాదు, సమిష్టి కృషి. మెయిన్ యువత యువత ముందుంటే ఏదైనా సాధించడానికి శబరిమాత తాడువాయి గ్రామంలో వెలిసింది. ఆ తాడువాయి గ్రామం నుంచి అర్లికి వచ్చి ఇక్కడ akhanda jyothini దర్శించుకోవడం జరిగింది. అంటే తాడువాయి నుంచి రావడం జరిగింది అంటే తాడువాయిలోని శబరిమాత మా అర్లినే ఉండి ఈ నెల రోజులు మమ్ముట్లని మా శబరిమాత ముంగట ఉండి నడిపించిందని మేము భావిస్తున్నాము. మరియు అలాగే ఈ ఈ కార్యక్రమాల ద్వారా యువతలో మంచి మార్పు వచ్చింది. మా యువత మీరు చూస్తున్నారు, ఇక్కడ ఎంతమంది యువకులు, మహిళలు, చిన్న పిల్లలు చిన్న పిల్లలు మీరు ఒకసారి మా అక్కడ సేవా కార్యక్రమాలకు మీరు ఇంతకుముందు వచ్చి ఉంటే చూసేవారు. వచ్చిన ప్రతి మనిషికి ఛాయ కానివ్వండి, టిఫిన్ కానివ్వండి, సత్సంగ కార్యక్రమాలు కానివ్వండి, భజన కార్యక్రమాలు ఎంత మంచిగా చేశామంటే ఇదంతా దైవ కృప. అంటే దైవం లేనిది జీవము లేదు, జీవము లేనిది ఈ లోకం లేదు. అందుకోసమే ప్రతి ఒక్కరు దైవ నామ స్మరణ చెయ్యాలా చెయ్యాలా అని మేము ఈ విధంగా పిలుపునిస్తున్నాం. ముందుగా యువత యువత పెడదోరిన పడకుండా భక్తి మార్గంలో పోతే మంచి ఆ మన విజయాలు సాధిస్తాం. మనం విజయాలు సాధించడం అంటే మనం ఇప్పుడు akhanda jyothi జరుపుకుంటున్నామన్నది కాదు, దాని ద్వారా ముందుగా మనం ఏం చేద్దాం అంటే తద్వారా మనం యువతకు ఏం మెసేజ్ ఇస్తున్నాం. akhanda jyothi చేసినాము, నెల రోజులు అయిపోయింది అని కాదు. akhanda jyothi తర్వాత మనం ఏ కార్యక్రమాలు చేయాలా. మనం ప్రతి మా చిన్న గ్రామం అయినా మీరు చూశారు, రోడ్డు పరిస్థితి కానీ ఏ పరిస్థితి అన్నా ఎంత ఇది ఉన్నా మాకు పబ్లిక్ ఎంత సహకరించిండ్రు, ఎంతో మంది వచ్చి మాకు ఈ ఈ కార్యక్రమాన్ని వరుణదేవుని సహకారం కూడా ఆయనకు పక్కనున్న వరదలు అన్ని వస్తున్నా మా గ్రామానికి మాత్రం వరద లేదు, ఏమీ లేదు, అంతా భగవత్ కృపనే.
వర్ణ సహకారం కూడా ఇవాళ మాకు కలిసి వచ్చింది.
ఈ మాకు ఈ సాయం సహకరించిన భగవంతుని కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా గ్రామస్తులకు, వచ్చిన భక్తులందరికీ మా గ్రామం ద్వారా, మీ ఛానల్ ద్వారా, ఎందుకంటే మీ ఛానల్ ద్వారా ఎందరికో వెళ్ళిపోతుంది, వాళ్ళందరికీ కూడా మేము పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. shabhari మాతాజీకి జై.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.